యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది అని మనము చెప్పగలిగేటట్లుగా మన స్థితిగతులుండాలి. మన నడవడిక, మా మన పడక, మన యొక్క మాటలు, మన తలంపులు, మన ఆలోచనలు కూడా దేవునికి తగినట్లుగా, పరిశుద్ధతకు తగినట్లుగా ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మనము చేయు ఏ కార్యమైనా సరే ప్రేమతో చేయాలి. మనలను చీకటిలో నుండి, లోకములో నుండి మనము మనలను ఏర్పరచుకొని వెలుగులోనికి తీసుకొని వచ్చిన ప్రభువైన క్రీస్తు వారిని మనము ఆనుకొని ఉండాలి. అప్పుడే ఈ విధముగా చెప్పగలము, యెహోవా కృప నన్ను బలపరచుచున్నది అని వెలుగెత్తి చాటే విధముగా మన స్థితిగతులు ఉండాలి.